సంవత్సరాల నుంచి చేస్తున్నావు.
రెండు సంవత్సరాల నుంచి సార్.
వెనకరా బ్యాక్ రా
పేరు రాయలేదు, పేరు రాయలేదు.
నువ్వు పని చేస్తున్నావా?
ఒక రోజు దిమ్మిద్దన్నావా కమిషనర్.
గోపి, కొంచెం బ్యాక్.
టూ ఇయర్స్ శాలరీ ఉంది పాపం. రెండు రెండు సంవత్సరాలు శాలరీ ఇస్తారమ్మా.
పెట్టా, బిల్లు పెట్టా.
ఫౌంటైన్ ఒకటి ఏర్పాటు చేస్తే వాటర్ ఫౌంటైన్ అంత.
చెప్పారు, మళ్ళీ ఇంకా ప్రశ్న చేస్తున్నారు.
ఇప్పుడు ఇలా వస్తారు రాజు, ఇబ్బంది లేదు. వన్ ఫీట్ ఎక్స్టెన్షన్ చేయగలిగితే చాలు. ఇది ఇబ్బంది ఏమో, దీనికి మనకి ఇబ్బంది ఏమో.
చెట్లు అడ్డున్నారు కదా నాయన, వీళ్ళందరూ వచ్చేసారు.
బాయ్ సెల్ ఫోన్ సెల్ ఫోన్
ఏం చేయలేదు. సైడ్ రా బాబు.
అన్నా నువ్వు వెనక్కి రా సైడ్కి.
చేతి పై తలంది.
అన్నా నువ్వు వెనక్కి రానా, నువ్వు రానా, నువ్వు రానా, జరగనా.
నాటిస్తున్నా కదా, మొన్న నాటించాను, మళ్ళీ నాటిస్తున్నా. పట్టేదమ్మా
ఇదిగో మేడం, ఈ డబ్బా పట్టుకోండి మేడం.
పెద్ద గేటు కొట్టు అరడుగులు.
నా కొంచెం వెనక్కి జరగండి అన్న.
గోడ సోమవారం అదే
నా హనుమారెడ్డి అన్న
సోమవారం పోలీసు మాట్లాడతారు.
కొట్టు ఒకటి.
సోమవారం
అన్నా అన్న ఒకసారి దండ పట్టుకోన్నా అన్నా దండ పట్టుకో తిన్నా ఓకే.
కి బ్యానర్ కట్టడం కానీ, తర్వాత ఫ్లెక్సీలు వేయటము, చెట్లు నాటడం, టూ ల్యాక్స్ పడుతుంది. వాళ్ళ ముఠాలు మొత్తం గుంటలు తీసేసి మొత్తం ఆ చుట్టుపక్కల మొత్తం వాళ్ళు ఇచ్చినాయి అన్నీ కూడా.
ప్రతాప్.
టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకుని లేడీస్ ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఇప్పుడు యాక్చువల్గా మనకి మెయింటెనెన్స్ వాకింగ్ అనేది ఎలా ఉంటుందంటే కొంతమంది మగవాళ్ళు
ఎక్కడైనా ఇద్దరు చేస్తారు.
అటువంటి చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి రిడ్రెస్ చేయడానికి మనకి ఇక్కడ సార్ కొన్ని ఇవ్వడం జరిగింది. కొన్ని మీకు అందరికీ కూడా ఏమేమైతే వర్క్స్ ప్రపోజ్ చేశారో, ఇప్పుడు ముఖ్యంగా యాక్చువల్గా ఇదేంటంటే మీరు ఇది చెప్పకముందే కమి మన మినిస్టర్ గారే త్రీ మంత్స్ బ్యాక్ మన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో వన్ క్రోర్ రూపీస్ ప్రపోజ్ చేయడం జరిగింది దీనికి రంగరాయ చెరువు డెవలప్మెంట్ కోసం. అదే.
విధంగా సార్ ప్రపోజ్ చేసినప్పుడు కూడా వన్ క్రోర్ రూపీస్ కూడా ఫస్ట్ మాకు చెప్పింది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్స్ వాళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ ఎవరికైతే నీడ్స్ ఏమైతే ఉన్నాయో అవి లిస్ట్ అవుట్ చేసి దాని ప్రకారము టెండర్స్ కాల్ చేసి కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. అది ప్రాసెస్లో ఉంది. ఇన్ the mean while ఈరోజు సార్ కూడా మనకి ఇక్కడ ఇన్వై రావడం జరిగింది. సో ఈ సందర్భంగా ఇక్కడ మనకు వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కొన్ని ఇష్యూస్ మనకి రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు గేట్ ఒకటి ప్రపోజ్ చేయమని చెప్పారు ఇటు సైడ్ మన అయ్యప్ప స్వామి టెంపుల్ వైపు, అది తప్పకుండా ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా టాయిలెట్స్కి సంబంధించి అంటే ఇక్కడ రంగరాయ చెరువులో
ఈరోజు
రైట్ అన్న ఆన్ చేసావు అది? ఓకే వచ్చిందిలే.
రంగారెడ్డి చెరువు మీద ఉండే వాకర్స్ అసోసియేషన్ సంబంధించి వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వాళ్ళన్నీ కూడా చెప్పడం జరిగింది.
లోగో పైకి కట్ చేయబాకు లోగోని, చేతి అట్టాగే
దానికి సంబంధించి మన కమిషనర్ గారు అన్నీ కూడా వివరణ చెప్పడం అన్నీ కూడా చూసాము. ఏ అయితే ఇమీడియట్గా సాల్వ్ చేయాల్సినవి ఉన్నాయో అన్నీ కూడా సాల్వ్ చేసే కార్యక్రమం చేపడతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
అన్న ఎవరన్నా దగ్గబాకు
ముఖ్యంగా ఇక్కడ మా లేడీస్కి జిమ్ కూడా అడిగారు. ఒక ఒక ఆల్రెడీ ఒక జిమ్ సెంటర్ ఉంది, అది ఉన్నది లేడీస్ గురించి, మళ్ళీ వేరేది జెంట్స్ కూడా పెట్టడం జరుగుతుంది.
కళ్యాణ్ నాకు జనకరాని కెమెరా ఫ్రేమ్లోకి వస్తుంది.
అలాగే ఈ ట్రాక్ కూడా టూ ఫీట్ ఎక్స్టెండ్ చేయమన్నారు. దాన్ని టెక్నికల్ చూసి ఎటుపక్క ఎక్స్టెండ్ చేయాలో చూసుకొని దాన్ని చేస్తామని చెప్పి కమిషనర్ గారు చెప్తున్నారు. ఖచ్చితంగా ఆర్ఓ ప్లాంట్ సంబంధించి ఇక్కడ మంచినీటికి సంబంధించి ఆర్ఓ ప్లాంట్ అడిగారు. దానికి సంబంధించి కార్పొరేషన్ కాకుండా నేనే మా ఫాదర్ పేరు మీద ఇక్కడ పెట్టేదానికి నేను శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంకా ఇక్కడ గేటు మన అయ్యప్ప స్వామి టెంపుల్ తట్టు ఉన్నటువంటి ట్రాక్ తట్టు ఉన్నటువంటి గేటు కూడా కొత్త గేట్ అడిగారు. ఆ గేట్ కూడా పెట్టి అక్కడ ఉన్నటువంటి గోడ ఏదైతే చిన్నది ఉందో దాన్ని కూడా పెద్దది చేసేదానికి సిద్ధం చేయడం జరుగుతుంది. అమ్మా లై లైటింగ్ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా చేయటం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కూడా చిన్న చిన్న ఈ విషయాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో వన్ క్రోర్ మేము ఆల్రెడీ చెరువుకి కట్టడానికి సంబంధించి వన్ క్రోర్ శాంక్షన్ చేసి ప్రపోజల్ పంపించడం జరిగింది. అది త్వరలోనే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తుంది. వచ్చినప్పుడు వన్ క్రోర్ తోటి ఏమేమి చేయాలో మళ్ళీ కూడా వాకర్స్ అందరితోటి చర్చించి అందరు కూడా లేజర్ లేజర్ షో అడుగుతూ ఉన్నారు. దాన్ని కూడా ప్రపోజల్లో పెడతాం. ఖచ్చితంగా కూడా ఈ ఈ వాకర్స్ సంబంధించి ఈ చెరువుని బాగా పార్కుని అన్నీ కూడా బాగా డెవలప్ చేసేదానికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. ఇంకా ఉన్నాయి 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 కూడా డెవలప్ చేయడం జరుగుతుంది.
రెండో సమస్య ఒక్క నిమిషం ఉన్నాను.
కాకపోతే మెయిన్ పార్క్ ఇది పెద్దది కాబట్టి కొద్దిగా ఎక్కువ ఫండ్స్ ఇక్కడ ఎక్కడ పెట్టడం జరుగుతుంది. మిగతా పార్కులు అన్ని పార్కులు కూడా డెవలప్ చేయడం జరుగుతుంది.
రంగారాయుడు చెరువు చుట్టూ మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయని వార్కాస్ వార్కాస్ అసోసియేషన్ వాళ్ళు మనకైతే చెప్పారు. మరి అవన్నీ కూడా గౌరవ మినిస్టర్ గారిని తీసుకురావడం, అలాగే మొత్తం మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా వచ్చి ప్రతి ఒక్క సమస్యను కూడా మరి వారి దృష్టికి తీసుకురావడం జరిగిందండి. ఆ సమస్యలన్నీ కూడా త్వరలోనే ఈ వన్ మంత్ లోపే నైంటీ పర్సెంట్ పనులన్నీ కూడా పూర్తి చేస్తాము. ఏదైతే వాళ్ళు అడిగారో, మనకి వాచ్మెన్ అడిగారు, అలాగనే జిమ్ గురించి అడిగారు, వాటర్ గురించి, అలాగనే దీని యొక్క టూ ఫీట్ రోడ్ని ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి అడిగారు. ఇలా రకరకాల ఏదైతే అడిగారో అన్నీ కూడా వన్ మంత్ లోపు చేస్తారండి. అంతేకాదు, దీ యొక్క డెవలప్మెంట్కి పార్క్ డెవలప్మెంట్ కూడా ఆల్రెడీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో వన్ క్రోర్ శాంక్షన్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ పనులు కూడా త్వరలోనే పూర్తి చేసి ఈ యొక్క పార్క్ని ఒక సుందరమైన పార్క్గా తీర్చిదిద్దడానికి, అలాగే ఒంగోలులో కూడా నాలుగైదు పార్కులను కూడా మేము ఆల్రెడీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో పెట్టడం జరిగిందండి. వాటిని కూడా చక్కగా అంద అందంగా తయారు చేస్తాం. అంతేకాదండి, స్విమ్మింగ్ పూల్ కూడా చాలామంది అడుగుతున్నారు, దాన్ని కూడా ప్రపోజల్స్ ఉన్నవి. ఇలా మనకి ఒంగోలు డెవలప్మెంట్ కోసము ఈ వన్ ఇయర్లోనే చాలా వరకు పూర్తి చేసి ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాం. అది కూడా మా మన మినిస్టర్ గారు ఎప్పుడు కూడా వెన్నంటూ ఉంటూ ఏదైతే అవసరమో వారు అడగంగానే కాదనకుండా లేదనకుండా ప్రతిదీ కూడా మనకి ఓకే చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక నగరాన్ని సుందరమైన నగరంగా తీసి త్వరలోనే మనకి ప్రజా.